రాత్రికాల ప్రార్థన. స్తోత్రము, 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 స్తోత్రము. మహోన్నతుడవు మా ప్రియ పరలోకపు తండ్రి, రక్షక, మీ పరిశుద్ధమైన ఘనమైన నామానికి తండ్రి వేల కొలది వందనములు చెల్లిస్తున్నాం రాజా, మీకు వందనాలయ్యా. ఇదిగో తండ్రి, ఈ ఉదయకాలం నుండి తండ్రి ఈ సాయంత్రకాలం వరకు తండ్రి మీ కృపలో భద్రపరుస్తున్నారు తండ్రి, బ్రతికిచ్చారయ్యా, మీకు వందనాలయ్యా. ఇదిగో ప్రభువా, ఈ సాయంకాల సమయమున తండ్రి మీ సన్నిధికి చేరి ఉన్నాం తండ్రి, మీకు మొర్ర పెడుతున్నాం నాయన, మా మొర ఆలకించండి తండ్రి, మీకు వందనాలయ్యా. ఇదిగో తండ్రి, మా సంఘాలను తండ్రి, మా కుటుంబాలను నాయన మీరు కాపాడుతున్న విధానాన్ని బట్టి మీకు వందనాలయ్యా. ఇదిగో తండ్రి, ఈరోజు పని పాటల్లో మీ కృప చూపించారు తండ్రి, మీకు వందనాలయ్యా. ఈరోజు తండ్రి మేము చేయు పనిలో తండ్రి మీ కృప చూపించారు తండ్రి. మా రాకపోకల్లో తండ్రి మీ కృప మాకు తోడుగా ఉంచారయ్యా. ఎటువంటి తొందరపాట్లు తండ్రి, ఎటువంటి సైతాను శక్తులకు నాయన చోటు ఇవ్వక ప్రభువా, మీ నెమ్మది, మీ శాంతి, మీ సమాధానం మాతో ఉంచారు తండ్రి, మీకు వందనాలయ్యా. ఇదిగో తండ్రి, ఒకవేళ ఏ సందర్భంలోనైనా మేము పడిపోయి ఉంటే దయతో క్షమించండి తండ్రి. ఇదిగో ప్రభువా తండ్రి, మేము పనిచేసే చోట్ల తండ్రి మా అధికారులతోనూ మా తోటి వారితోనూ తండ్రి సమాధానంగా ఉండుటకు తండ్రి మాకు సహనమును దయచేయండి తండ్రి, మీకు వందనాలయ్యా. ఇదిగో ప్రభువా, ఒకవేళ మేమంటే తండ్రి గిట్టని వాళ్ళు తండ్రి, మేమంటే కోపం ఉన్న వాళ్ళు నాయన, మేముంటే అసహ్యం ఉన్న వాళ్ళు తండ్రి ఉంటే ప్రభా వారిని క్షమించండి తండ్రి. ఇదిగో ప్రభా, ప్రేమించుటకు తండ్రి మంచి మనస్సును దయచేయండి రాజా. ఇదిగో తండ్రి, నేటి సమాజంలో తండ్రి క్రైస్తవం దాదాపుగా తండ్రి హింసలకు గురి అవుతుంది నాయన, జ్ఞాపకం చేసుకోండి. ఇదిగో ప్రభువా, ఇదిగో తండ్రి, సేవకులు బాధింపబడుతున్నారు తండ్రి, సువార్థికులు హింసించబడుతున్నారు తండ్రి, జ్ఞాపకం చేసుకోండి నాయన. ఇదిగో ప్రభువా, వారి పక్షమున మీరు వ్యాజ్యమాడండి తండ్రి, మీకు వందనాలయ్యా. ఇదిగో ప్రభువా, మేమైతే తీర్పు తీర్చటం లేదు కానీ తండ్రి, మీ చిత్తమైతే తండ్రి వారికి తగిన న్యాయము తండ్రి జరిగించమని ప్రార్థిస్తున్నాము తండ్రి, మీకు వందనాలయ్యా. ఇదిగో ప్రభువా, మీ సేవ తండ్రి విస్తరించాలి నాయన. ఇదిగో తండ్రి, మీ సువార్త ప్రకటింపబడాలి తండ్రి. మారు మనసు లేని హృదయాలు మీ వైపు తిరగాలి నాయన. రక్షణ లేని కుటుంబాలు, రక్షణ లేని వ్యక్తులు మీ వైపు తిరగాలి తండ్రి, మీకు వందనాలయ్యా. ఇదిగో తండ్రి, మా కుటుంబాలను జ్ఞాపకం చేసుకోండి తండ్రి. మా కుటుంబాల్లో తండ్రి ఇంకా మిమ్మల్ని ఎరుగక తండ్రి, మా కుటుంబాల తండ్రి ఇంకా ఎవరైనా తండ్రి రక్షణ పొందక ఉన్న వారిని జ్ఞాపకం చేసుకోండి. లోకముని ఎక్కువగా ప్రేమిస్తూ తండ్రి మిమ్మల్ని తక్కువగా ప్రేమిస్తున్న మా కుటుంబంలో వారిని జ్ఞాపకం చేసుకుంటూ మీ వైపు తిప్పండి రాజా, మీకు వందనాలయ్యా. ఇదిగో తండ్రి, ఇంకా తండ్రి వారు తెలుసుకోలేకపోతే దయతో క్షమించండి తండ్రి. మా సంఘాలను జ్ఞాపకం చేసుకోండి తండ్రి. సంఘాలలో ఉన్న ప్రతి కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి. సంఘంలో తండ్రి ప్రేమలు చల్లారక తండ్రి, మీ రెండవ రాకడలో ఎత్తబడే సంఘముగాను తండ్రి, ఎత్తబడే కుటుంబాలుగాను తయారు చేయండి రాజా.
సంఘ కాపరులకు తగిన శక్తిని, బలమును దయచేయండి. అలాగే తండ్రి ప్రభా, మా కుటుంబాల్లో తండ్రి, మా వారికి తండ్రి, ఇదిగో ప్రభా, మీ ప్రేమను చూపుటకు తండ్రి వారికి తగిన జ్ఞానాన్ని దయచేయండి తండ్రి. మరి ముఖ్యంగా తండ్రి, మా కుటుంబాల్లో ఉన్న ప్రతి సమస్యను, ప్రతి అక్కరను తండ్రి మీ పాదాల చెంత పెడుతున్నాం నాయనా. ఇదిగో జ్ఞాపకం చేసుకోండి తండ్రి. దేవా, ప్రతి సమస్యను తండ్రి తీర్చండి నాయన. ఆర్థిక ఇబ్బందులు నాయన, ఇదిగో తండ్రి, శారీరక మానసిక ఇబ్బందులు తండ్రి, ఇదిగో ప్రభా, కుటుంబాల్లో ప్రేమలు చల్లారిపోతున్నాయి నాయన. ప్రతి కుటుంబాన్ని తండ్రి, ఇదిగో మీరు కట్టిన కుటుంబం కదా తండ్రి. ఇదిగో ప్రభా, మేము మా కుటుంబాలను తండ్రి మీ వాక్యం అనే బండ మీద కట్టుకున్నటకు తండ్రి మాకు తగిన జ్ఞానాన్ని, శక్తిని దయచేయండి రాజా. కృప చూపించండి తండ్రి. ఇగో ప్రభా, ఇగో తండ్రి, రాబోయే కాలంలో తండ్రి, ఇగో సంతోషము, సమాధానాలు మా కుటుంబాల్లో ఉండుటకు సహాయము దయచేయమని యేసుక్రీస్తు వారి ఘననామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.